హాయ్ అండి అందరికీ. మా చిన్నానికి ఫస్ట్ హెయిర్ కట్ చేయించబోతున్నాము ఆఫ్టర్ తిరుమల. అంటే ఫస్ట్ తిరుమల దేవస్థానం దగ్గర దేవుడికి తలనీలాలు ఇచ్చాము. ఆ తర్వాత ఫస్ట్ టైం కటింగ్కి వచ్చామన్నమాట సలూన్ షాప్కి. సో మా చిన్నాని ఎలా కోఆపరేట్ చేస్తో చూడాలి. కానీ ఫైనల్గా పూర్తిగా చూడండి, మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది. మ్యాక్సిమం బాగానే చేయించుకుంటాడు అని అనుకొని తీసుకొచ్చాము. మళ్ళీ ఎక్కడ ఏడుస్తాడో అనే భయంతో వాళ్ళ అమ్మను కూడా తీసుకొచ్చాను. సో ఇప్పుడు కెమెరా షూట్ చేస్తుంది వాళ్ళ అమ్మే. ప్రస్తుతానికి చిన్నాని మాత్రం బెదరకుండా అదరకుండా పద్ధతిగా చేయించుకుంటున్నాడు, అన్నీ గమనిస్తూ. నాకైతే మా చిన్నానికి ఫస్ట్ టైం హెయిర్ కట్ చేస్తున్నందుకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. ఎలా ఉంటాడో ఏంటో అని అనుకుంటూ తీసుకొచ్చాము. కానీ పర్లేదు, మంచిగానే చేయించుకుంటున్నాడు. కానీ మా చిన్నానికి ఒక చిన్న ఇదైతే ఉంది. ఎందుకంటే ఎలా అంటే, నేను ట్రిమ్ చేసుకునేటప్పుడు ఆ సౌండ్ వచ్చింది అంటే ఉండలేడు అనమాట, భయపడతాడు. అది ఇప్పుడు ఎలా ఫేస్ చేస్తాడో అర్థం కావట్లేదు. చూడాలి మా చిన్నాని అని. ఎందుకంటే ఓన్లీ ఇప్పుడు సిజర్తోనే సరిపోదు కదా, చిన్నగా హెయిర్ కట్ చేయాలి అనమాట. చేయాలి కాబట్టి ఖచ్చితంగా ట్రిమ్మర్ వాడతారు. సరే, ట్రిమ్మర్ వాడేటప్పుడు మాత్రం చూడాలి. నాకు కొంచెం టెన్షన్గానే ఉంది, మా చిన్నాని ఎలా చేస్తాడా, ఏడుస్తాడా, అందరి మధ్యలో ఎలా ఉంటుందో అని. ఆ సైడ్ ఆల్రెడీ 4 చైర్స్లో ఫుల్ అయింది, వాళ్ళకి చేస్తున్నారు. ఇలానే కంటిన్యూగా చేయించుకుంటే బాగుంటుంది మా చిన్నాని. కానీ చూడాలి ఏ విధంగా ఉంటాడు అనేది. కానీ నేను మాత్రం అతనికి చెప్తున్నాను, చాలా నెమ్మదిగా జాగ్రత్తగా చేయండి అని. అతన్ని అబ్జర్వ్ చేస్తాడు, చూస్తాడు, మళ్ళీ ఎలా ఉంటుందో. నాకైతే ఉక్కి బిగ్గానే ఉందన్నమాట మా చిన్నని. ఎందుకంటే క్షణంగా ఏడ్చాడంటే మధ్యలో ఆపేయాల్సి వస్తుంది కదా. సో అలా ఆపేస్తే బాగోదు అని చెప్పి అదొక భయం అనమాట. కానీ పర్లేదు, జాగ్రత్తగా నా మిర్రర్లో వాడిని వాడు చూసుకుంటూ ఉన్నాడు. ఆ కెమెరా వ్యూలో వాళ్ళ అమ్మ ఉంది కాబట్టి వాళ్ళ అమ్మ కనిపిస్తుంది మెయిన్గా. సో అదొక భయం లేదనమాట. సో వాళ్ళ అమ్మ ఏంటంటే మేము కూడా కనిపించాలి అని చెప్పి మిర్రర్లో తీస్తుంది, చూడు చూడు అని. కెమెరామ్యాన్ ఉండడం చాలా అద్భుతంగా అనిపించింది నాకు. ఎందుకంటే చాలా వరకు మ్యాక్సిమం తీయదనమాట. ఫస్ట్ టైం కొడుకు కోసం, నా యొక్క కోరిక కోసం వీడియో రికార్డ్ చేస్తుంది. అయ్యో నేను ఆడే అంతమందిలో ఎలా తీయగలను అనింది. అయ్యో పర్లేదు, మన వీడియో మనం తీసుకునే దానికి ఏంటి అని చెప్పి మోటివేట్ చేశాను. అనుకున్నట్లే ట్రిమ్మర్ టైం వచ్చింది. ఆ ట్రిమ్మర్ సౌండ్కి వెంటనే మా చిన్నని ఏడ్చడం స్టార్ట్ చేశాడు. అయ్యో ఏం లేదు అని అన్నా కానీ ఉక్కి బిక్కిగా ఏడుస్తున్నాడు, లోపల లోపల ఏడుస్తున్నాడు.
లోపల అంత అంటే ఆ సౌండ్ వాడికి ఇప్పటికీ నచ్చదనమాట. ఇంట్లో మిక్సీ వేసినా కానీ ఇలాగ ట్రిమ్మర్ సౌండ్ వచ్చినా కానీ నచ్చదనమాట.
అయిపోయింది నాని.
మిగతా నువ్వు టీవీలో కానీ ఫోన్లో కానీ ఎటువంటివి పెట్టినా యాక్సెప్ట్ చేసేవాడు, కానీ అటువంటి మాత్రం ఎందుకో వాడికి నచ్చేది కాదు, ఏడ్చేవాడు.
నీకు ఉందా నాన్న నీకు?
సో కొంచెం ఏడ్చి నవ్వుతూ ఉన్నాడు.
ఒకసారి చేసినట్టు.
ఫైనల్గా అవుట్పుట్ వచ్చింది, పర్లేదు.
నిద్ర కూడా వస్తుంది.
ఏడ్చినా కానీ చిన్నగా బలవంతంగా చేపించాను. అలా హెయిర్ కటింగ్ చేయించేవాడినే కాదు, ఎందుకంటే చాలా బాగుండింది మా చిన్నానికి. కానీ మా అమ్మ ఎప్పుడు వీడియో కాల్ చేసినప్పుడల్లా ఆ కళ్ళల్లో ఎంట్రుకలు పడుతున్నాయి, కళ్ళల్లో ఎంట్రుకలు పడుతున్నాయి అనేది.
ఏం లేదులే, అయిపోయింది అయిపోయింది
సో సంక్రాంతికి వచ్చేటప్పటికైనా కానీ ఖచ్చితంగా చేయించుకొనిరా అని అనింది.
అయిపోయింది
సో సర్లే, మనం మన కోరికే కాదు ఇంట్లో పెద్దవాళ్ళ కోరిక కూడా తీర్చడం మంచిదే కదా అనిపించింది. కానీ ఫైనల్గా తీసుకెళ్ళిన తర్వాత మా చిన్నారిని చూసి మొత్తానికి బోడిగుండు కొట్టించుకొని వచ్చామని అనింది మా అమ్మ. చిన్నాని ఇంక అదే విధంగా ఏడుస్తుండేసరికి మొత్తానికి మళ్ళా ట్రిమ్మర్ తీసేయమని చెప్పాను. సో మళ్ళీ ట్రిమ్మర్ తీసేయమంటే ఇంకా నా మిస్ అయిపోతుంది, కొంచెం బాగా రాదేమో అన్నాడు. పర్లేదన్నా వచ్చిన కాడికి చాలు, సో సిజర్నే స్టార్ట్ చేయండి అనేసరికి సిజరే మళ్ళీ తీసుకున్నాడు. సో అది అండి ఈ వీడియోలో. ప్లీజ్ సబ్స్క్రైబ్ my Chinnani channel. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.
అయిపోయింది నాని.
మా చిన్నాని ఇప్పటికే ఏడుస్తున్నాడండి. Thank you, thank you all. See you, bye bye.